ఓం శ్రీ విఘ్నేశ్వర స్వామియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. బీకేగూడ ఎస్ఆర్ నగర్ దాసారం బస్తీ హనుమాన్ టెంపుల్లో శరన్నవరాత్రులు సందర్భముగా ఈరోజు మూడవ రోజు అమ్మవారి అలంకరణ, అన్నపూర్ణాదేవి అలంకరణ, కుంకుమ అమ్మవారి దర్శనము, కుంకుమార్చన, హారతులు, శ్రీ లలితా సహస్రనామ పారాయణంతో కుంకుమార్చనలు జరుగుతున్నాయి. అన్నపూర్ణాదేవి అర్తించునమ్మ, నా మనవి ఆలించునను బ్రోవవమ్మ. అన్నపూర్ణాదేవి అర్తించునమ్మ, నా మనవి ఆలించునను బ్రోవవమ్మ. విశ్వైకనాథుడే విచ్చేయునంట, విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంట ముంగిట నిలుచుండునంట, నీ ఇంట ముంగిట నిలుచుండునంట. అన్నపూర్ణాదేవి అర్తించునమ్మ, నా మనవి ఆలించునను బ్రోవవమ్మ. నా తనువును తల్లి నీ సేవ కొరకు అర్పించునోయమ్మపై జన్మ వరకు. నా తనువును తల్లి నీ సేవ వరకు అర్పింతునోయమ్మపై జన్మ వరకు. నా ఉడలి అసలాంశ నీ పురము చేరి, నా ఉడలి అసలాంశ నీ పురము చేరి, నీ పాదముద్రతో నెగడాలి తల్లి, నీ పాదముద్రతో నెగడాలి తల్లి.
మూలాధారాంబుజ అంకుశాది ప్రహణ వరదా నిషేవిత ముద్గవదన సశిక్ష శాకిన్యంబ స్వరూపిణి ఆజ్ఞాచక్రారుణ్యా శుక్లవర్ణ షడార్ణ పంచాసప్త హంసపతి ముక్తిశక్తి సమన్విత హరిద్రాణి కరసికా సర్వతోముఖి సర్వోత్తర ప్రీతచిత్యా యాకిన్యంబ స్వరూపిణి స్వాహా సదర్మనిర్మేధా స్మృతి స్మృతిరుత్తమ పుణ్యకీర్తిరాలగా విమర్శనోటి నిత్యా వివిధాతి జగత్ప్రసూః సర్వబాధ ప్రశమని సర్వమృత్యు నివారణి అగ్రగణ్య చిత్యరూపా కలికల్మషనాశిని కాత్యాయని కలహంత్రి కమలా సేవిత తాంబూలాపూర్తముఖి నిత్యతృప్తా వర్తంతే నియంత్రే నిఖిలేశ్వరీ మైత్రావాసనాభ్యా మహాప్రణయ సాక్షి మహాకయాలనియా మృడానా మృదుర్లదా మహానియాదయా మహర్షి మహాసామ్రాజ్యశాలిని ఆత్మవిద్యా మహావిద్యా శ్రీ విద్యా కామసేవిత శ్రీ షోడాక్షరీ విద్యా శ్రీ రామకోటికా కటాక్షరీ దేవి కోటి సేవిత తిరస్కృత చతుర్శిల్పా బాలశిల్ప హృదయస్థ త్రికోణాంతార దీపికా వాగ్యాని దక్ష యజ్ఞ వినాశిని ధరాంధోరి ప్రతిపత్రిపురాకాంతారతి మండల పూజిత కార్మికా దారుణాద కామినాథ వినోదిని ఆదిశక్తిరమేయాత్మా పావనా పావనాకృతి అనేకోటి త్రిమూర్తి శ్రేయశ్వరి శ్రేయశ్రీ విశ్వగంధార్య సింధూరతిలకాంత ఉమాదేవి.
వడి బియ్యం వడి బియ్యం రూపాదేవికి వడి బియ్యం, వడి బియ్యం వడి బియ్యం రూపాదేవికి వడి బియ్యం. అమ్మ వడిని నింపే భాగ్యం ఈ జన్మకు అపురూపం. వడి బియ్యం వడి బియ్యం రూపాదేవికి వడి బియ్యం. పోసేవారికి వడి బియ్యం, మరి చూసేవారికి వడి బియ్యం. శ్రీమాత్రే నమః. కనకదుర్గకు మంగళం, మా కన్న తల్లికి మంగళం. సనక సాది మునీంద్ర సేవిత శరణయుగలకు మంగళం. కనకదుర్గకు మంగళం, మా కన్న తల్లికి మంగళం. సనక సాది మునీంద్ర సేవిత శరణయుగలకు మంగళం.
ఆంజనేయాయ నమః, మహావీరాయ నమః, కండో
అంటే మీరు పెడతలేరు నా వీడియో. అన్నపూర్ణాదేవి అర్తించునమ్మ, నా మనవి ఆలించునను నన్ను బ్రోవమ్మ. విశ్వైకనాథుడే విచ్చేయునంట, విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంట ముంగిట నిలుచుండునంట, నీ ఇంట ముంగిట నిలుచున పూర్ణాదేవి అర్తించునమ్మ, నా మనవి ఆలించునను బ్రోవమ్మ.
నా ఒడలి ఉదకాంశ నీ వీడు చేరి, నా ఒడలి ఉదకాంశ నీ వీడు చేరి, నీ నామగానాలు మోయాలి తల్లి. నా ఒడలి అసలాంశ నీ పురము చేరి, నా వడలి అసలాంశ నీ పురము చేరి, నీ పాదముద్రతో నెగడాలి తల్లి, నీ పాదముద్రతో నెగడాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్తించునమ్మ, నా మనవి ఆలించునను బ్రోవవమ్మ. నా ఒడలి ఉదకాంశ నీ వీడు చేరి, నా ఒడలి ఉదకాంశ నీ వీడు చేరి, నీ పాద పద్మాలు కడగాలి తల్లి, నీ పాద పద్మాలు కడగాలి తల్లి. నా ఒడలి ఉదకాంశ నీ వీడు చేరి, నీ పాద పద్మాలు కడగాలి తల్లి.